చక్కని మాట అండి. యెహోవా నన్ను కఠినంగా శిక్షించును గాని నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలు వివరించేదను. ఆయన అంటాడు, నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలు వివరిస్తాను. ప్రియులారా, ఈ ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నేను మనందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని వాక్యాన్ని ఆయన చదువుతూ ఉండగానే ఆయనలో ఒక విశ్వాసం వచ్చేసింది. నేను చావను, నేను చావను, నేను యెహోవా క్రియలను వివరిస్తాను. ఆయన నన్ను కఠినంగా శిక్షించాడు కానీ, శిక్షిస్తాడు కానీ ఆయన నన్ను మరణానికి అప్పగింపడు, అప్పగింపడు, అప్పగింపడు. ఆ వాక్యం ఆయన బలపరిచిందంట, ఆ వాక్యం ఆయన ధైర్యపరిచిందంట, ఆ వాక్యం తన విశ్వాసాన్ని పెంపొందించిందంట. ఆయన చనిపోతాడు డాక్టర్లు అని చెప్పిన ఆయన ఆయన చనిపోకుండా క్షేమంగా ఇంటికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజు నేను మీకు ఎందుకు చెప్తున్నాను ఈ మాటలన్నీ అంటే, నువ్వు వాక్యము చదవలేకపోతున్నావు అని అంటే, వాక్యము చదవలేకపోతున్నావు అంటే ఇప్పుడు నీలో ఏమున్నట్టు అంటే రోగం ఉన్నట్టు. ఏమున్నట్టు? అరే ముందుకు జరుగు, రోగం ఉన్నట్టు, ముందుకు జరుగు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, అంత అన్నం తినేవాడు, అంత అన్నం తినేవాడు రోజు ఒకడు నా ప్రాణం తీస్తాడు, అంత అన్నం తినేవాడిని ఇంత తింటున్నాను తింటున్నాను అని రోజు నా ప్రాణం. ఒరే ఏందిరా వాడి బాధ ఏంటంటే, అంత తింటున్నానయ్యా, అంత తినేవాడినయ్యా, ఇంత తింటున్నానయ్యా, అంత తినేవాడిని ఇంత తింటున్నానయ్యా, అంత తినేవాడిని ఇంత తింటున్నానయ్యా, నన్ను ఏం చేయమంటారు? నీ అన్నం నన్ను తినమంటావా? స్తోత్రం, స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. అప్పుడప్పుడు అజీర్తి చేస్తుంది ఏమండి? హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక మాట అంటాను, నేను ఒక మాట అంటాను, వినండి జాగ్రత్తగా. ఇప్పుడు అంత అన్నం తినేవాడు అన్నం తినలేకపోతున్నాడు అంటే అర్థమైంది? అన్నం తినలేకపోతున్నాడు అర్థమైంది? ఒంట్లో ఏదో రోగము, ఒంట్లో ఏదో రోగము ఉంది కాబట్టి, పొట్టలో ఏదో రోగము ఉంటేనే కదా. నా మాట అర్థం చేసుకోండి, నా మాట అర్థం చేసుకోండి. ఇప్పుడు పొట్టలో ఏదో ఇన్ఫెక్షన్ ఉంది, ఏదో పొట్టలో రోగం ఉంది కనుక అన్నం తినలేకపోతున్నాడు. ఈ రోజున మనం కూడా వాక్యం చదివే వాళ్ళం వాక్యం చదవలేకపోతున్నాం అంటే అర్థమైంది, మనలో ఏదో పాపము, మనలో ఏదో పాపము, మనలో ఏదో పాపము ఉంది, ఏదో పాపపు రోగం ఉంది మనలో. ఆ రోగం పోయేదాకా మనం బైబిలు చదవలేం. ప్రియులారా, దేవుని వాక్యం మన పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆయన వాక్యం అనే ఉదక స్నానము చేత మనల్ని ఆయన పరిశుద్ధపరుస్తున్నాడు ఉదయకాలము. నువ్వు వాక్యం చదవలేకపోతున్నావంటే ఏదో పాపము నీలో దాగి ఉందని అర్థము ప్రియ ప్రియ దేవుని బిడ్డ. అందుకని యెహోషువ గ్రంథంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటాడు. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుంటే అక్కడ దేవుని వాక్యం చెప్తుంది. ఒకసారి చదవండి ఎవరైనా. ఒకటి ఎనిమిది. దేవుని వాక్యంలో యెహోషువ గ్రంథం ఒకటి ఎనిమిది, నీవు బోధింపక ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. చూడండి ప్రియ దేవుని బిడ్డ, అమ్మా ఇటు చూడండి, సైలెంట్, నా వైపు చూడండి. హల్లెలూయా, హల్లెలూయా అందరూ చెప్పండి. వాక్యాన్ని గమనిస్తే వాక్యాన్ని గమనిస్తే యెహోషువ గ్రంథంలో అంటున్నాడు దేవుడు యెహోషువతో, ఈ ధర్మశాస్త్ర గ్రంథములో ఉన్నదంతా నువ్వు బోధించాలి. ధర్మశాస్త్ర వాక్యములో ఉన్నదంతా నువ్వు బోధించుటగా తప్పిపోకుండా జాగ్రత్తగా చూసుకో. ఒకటి ఏం చేయమంటున్నాడు? బోధించకుండా ఉండకుండా ఉండొద్దు. నువ్వు బోధించే విషయంలో జాగ్రత్తగా అందరికీ బోధించు. బోధించకుండా బోధించటం మానేయకుండా జాగ్రత్త పడు. ఒకటి ఒకటి బోధించాలి. రెండోది ఏమంటాడు? వాటిలో రాసిన ప్రకారము, బైబిల్లో వాక్యం ఏదైతే ఉందో దాని ప్రకారము నువ్వేం చేయాలి? ప్రవర్తించాలి. మూడోది ఏమంటున్నాడు? ఇప్పుడు ఇదిగో నువ్వు అలాగ ప్రవర్తిస్తే నీవు నీ మార్గములలో వర్ధిల్లుతావు. నీ మార్గములను వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. చూడండి, నా మాట అర్థమవుతుందా? ఒకటి, మనం బోధించటం మానకుండా జాగ్రత్త పడాలంట. దేవుని వాక్యాన్ని అందరికీ చెప్పాలి. రెండోది, చెప్పిన దాని ప్రకారం, ఆ వాక్యం ఉన్న దాని ప్రకారం మనం కూడా ప్రవర్తించాలి, ఆ వాక్య ప్రకారం నడుచుకోవాలి. ఇప్పుడు మూడోది అంటాడు, అలాగా నువ్వు గనక నడుచుకుంటే ఇదిగో నీవు నీ మార్గమును వర్ధిల్ల చేసుకుంటావు, చక్కగా ప్రవర్తించటం నేర్చుకుంటావు. మనం చక్కగా ప్రవర్తించటం చూడండి ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని వాక్యం మనం బోధించినప్పుడు, ప్ర ఆ విధంగా ప్రవర్తించినప్పుడు మన మన మార్గాలు అంట వర్ధిల్లుతాయి. మనం చక్కగా ప్రవర్తించే వారిగా మార్చబడతాం. హల్లెలూయా. ఒకటి బోధించాలి, రెండు రెండు వాక్యానుసారంగా నడుచుకోవాలి. వద్దులే మొండ అయిపోయింది. మూడోది మూడోది ఏంటంటే ఇదిగో మనం ప్రవర్తించాలి వాక్య ప్రకారంగా. ఒకటి బోధించాలి, రెండు నడు ఆ యొక్క వాక్యానుసారంగా మనం ఏం చేయాలంట, అక్కడ రాయబడిన మాట ప్రకారము నువ్వు చెయ్యాలి, వాటి ప్రకారము చేయాలి. మూడోది ప్రవర్తించాలి, అప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. హల్లెలూయా.
దేవుని వాక్యము మనల్ని కొన్నిసార్లు ఏం చేస్తుందంటే వా వాక్యం పరిశుద్ధపరుస్తుంది. కొన్నిసార్లు ఏం చేస్తుందంటే మార్గదర్శిగా ఉంటుంది. కొన్నిసార్లు ఏం చేస్తుందంటే అది దేవుని సలహాదారుగా మనకు వాక్యం మనకు దేవుని సలహాగా ఉంటుంది. మూడోది నాలుగోది ఏంటంటే కొన్నిసార్లు అది దేవుని వాగ్దానంగా మన దగ్గరికి వస్తుంది. కొన్నిసార్లు దేవుని బిడ్డలారా మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా పని చేయాలో మనకి నేర్పిస్తుంది. కొన్నిసార్లు దేవుని వాక్యం మనల్ని ఓదారుస్తుంది. కొన్నిసార్లు మన తప్పులు మనకు తెలియపరుస్తుంది. అర్థమైందండి? అందుకనే యోహాను పదిహేడు పదిహేడు అన్నాడు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేస్తానంటాడు దేవుడు. సత్యం అనగా దేవుని వాక్యమే. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము దివారాత్రములు ఎవరైతే ధ్యానిస్తారో ఎవరైతే ధ్యానిస్తారో వారు ఏమవుతారు? వారు చేయునుదంతయు సఫలమవుతుంది. వారు చేయునుదంతయు సఫలమవుతుంది. దేవుని వాక్యం ఏం చేస్తుంది అంటే మనల్ని వర్ధిల్లింపజేస్తుంది. దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుంది అంటే ఇదిగో మనల్ని ఓదారుస్తుంది, మనల్ని పరిశుద్ధపరుస్తుంది, మనల్ని బలపరుస్తుంది, మనల్ని ఏమండి మార్గమును మనకు చూపిస్తుంది. మనము దుఃఖములో ఉన్నప్పుడు దుఃఖమును కూడా ఏం చేస్తుంది అంటే సంతోషంగా మారుస్తుంది. దేవునికి స్తోత్రం. కీర్తనాకారుడు దావీదు అంటాడు నూట పంతొమ్మిది తొంభై రెండులో అంటాడు, నూట పంతొమ్మిది తొంభై రెండులో అంటాడు కీర్తనాకారుడు దావీదు తొంభై, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమీయని ఎడల నా శ్రమయందు నేను నశించు. నీ ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే దేవుని వాక్యం ఏం చేస్తుంది? మనల్ని సంతోషపరుస్తుంది. హల్లెలూయా. అక్కడ రాయబడిన మాట అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. అక్కడ కూడా దేవుని వాక్యం ఎలా మాట్లాడుతుంది? అపోస్తుల కార్యాలు పదిహేడు పదకొండు, వీరు దెస్సలోనికలో ఉన్న వారికంటే గనులయుండిరి గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును శీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనమును పరిశోధించుచూ వచ్చిరి.
తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనమును పరిశోధించుచు వచ్చిరి.
దేవునికి స్తోత్రం చెప్పండి. చూడండి, వీళ్ళు దెస్సలోనికీయులంట. వీళ్ళు ఏం చేస్తున్నారు? పౌలు ఎవరమ్మ తర్వాత పౌలు శీలలు చెప్పిన వాక్యము కరెక్ట్గా ఉందో లేదో అని ఆ వాక్యాన్ని ఏం చేస్తున్నారు వీళ్ళు? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతూ ప్రతిరోజు దేవుని వాక్యాన్ని పరిశోధిస్తున్నారు. అందుకని ఆ దెస్సలోనికీయులు ఎలా అయ్యారంటే గనులు అంటారు. వాళ్ళని ఏమంటున్నాడు అక్కడ?
గనులయ్యారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము దివారాత్రములు ధ్యానించి ఆ వాక్యమును పరిశోధిస్తున్నారు. వాళ్ళు వాక్యము ధ్యానించడం వల్ల వాళ్ళు ఎలాగా దేవుడు పౌలు చెప్తారు, వాళ్ళు గనులు. ఎవరు వాళ్ళు? గనులైన వారు. దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు కీర్తన కాడు నూట పంతొమ్మిదో కీర్తన ఐదో వచనంలో కూడా అంటాడు, నీ వాక్యము నాకు వెలుగై ఉన్నది, నా పాదములకు దీపమై ఉన్నది. హల్లెలూయా. నూట ఐదు నూట ఐదో వచ్చి నూట పంతొమ్మిది నూట ఐదులో పిల్లరా భక్తుడు అంటున్నాడు, చెప్పండి చెప్ప నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉంది. హల్లెలూయా. చెప్పండి చెప్పండి, దేవుని వాక్యం అంట ఇదిగో ఈ నెల దేవుని అంతయు దేవుడు సఫలము చేయబోతున్నాడు. అయితే మనం ఎప్పుడు సఫలం చేస్తాడంటే దేవుని వాక్యాన్ని ఏం చేయాలా? దివారాత్రులు ధ్యానించాలి, దివారాత్రులు ధ్యానించాలి, దివారాత్రులు ధ్యానించాలి. ప్రతిరోజు నేనైతే రెండు గంటలు ఉదయం పూట దేవునికి ఇస్తూ ఉంటాను. ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకుంటూ ఉంటాను రెండు గంటలు ఉదయాన్నే. ప్రియులారా, మరి మనము మరి రెండు గంటలకి ఎక్కువ ఇవ్వచ్చు కొన్నిసార్లు. రోజుకి నాలుగు అధ్యాయాలు చదవాలి, ఐదు అధ్యాయాలు చదవాలని ఎప్పుడు అనుకోను. దేవుడు వాక్యం నాకు నడిపించినంత కొలది చదువుకుంటానే ఉంటాను. దేవునికి స్తోత్రం చెప్పండి. అంతగా నేను చదువుకుంటా ఉంటాను దేవుని వాక్యాన్ని. ఎందుకు ఈ విషయాలు మీకు చెప్తున్నానంటే, దేవుని వాక్యం మనం ఎంత ఆసక్తితో, ఎంత మనం మక్కువ కలిగి, ఎంతగా వాక్యాన్ని మనం చదవటానికి వినటానికి ఇష్టపడతామో అంతగా మన జీవితంలో ఆ దేవుని వాక్యం మనల్ని ప్రభావితం చేస్తుంది. అంతగా దేవుని వాక్యం మనలో విశ్వాసాన్ని బలపరుస్తుంది. అంతగా దేవుని వాక్యం మనల్ని దేవునిలో దగ్గర చేస్తుంది. దేవుని యొక్క మహిమతో మనల్ని కప్పుతుందండి, కప్పుతుంది. మనం దేవుని వాక్యము చదవాలా చదవాలా చదవాలా, ఆ మంట మనలో కొట్టిద్ది. ఎప్పుడైతే దేవుని వాక్యం చదువుతూ ఉంటావో ఆ వాక్యములో అగ్ని నీ హృదయాన్ని మండిస్తుంది. హల్లెలూయా. నీలో ఉన్న భయాన్ని పార పారద్రోలిద్ది, నీలో ఉన్న పిరికితనాన్ని పారద్రోలిద్ది, నీలో ఉన్న వ్యాధుల్ని పారద్రోలిద్ది, నీలో ఉన్న ప్రతి సాతాను కార్యాలను పారద్రోలి నిన్ను ఒక విజయవంతమైన వ్యక్తిగా దేవుని వాక్యం తీర్చిదిద్దుతుంది. నిన్ను ఆ విధంగా ఉన్నత శిఖరాలు దేవుని వాక్యం ఎక్కిస్తుంది. అయితే గంటల గంటలు దేవుని వాక్యాన్ని చదవాలి. ఈ రోజున మనం చేసేదంతా సఫలం కావాలని ఆశ ఉందా? వాగ్దానం నెరవేరాలని జీవితంలో? అయితే దేవుని వాక్యాన్ని చదువు. నువ్వు చదవటం రాదా? వినాలి. ఒక ఆవిడ ముసలామ, చదువే రాదు, టీవీలో వాక్యం వినిందంటే ఎప్పుడో ఆ వాక్యం విన్నప్పుడు నాకు ఆశ కలిగింది, నేను కూడా వాక్యం చదవాలి.
నేను కూడా వాక్యం చదవాలి. అక్షరం మొక్క రాదు ఎట్ట చదివిద్ది? అక్షరం మొక్క రాదు ఎలా చదివిద్ది? అప్పుడు రోజు ప్రార్థన చేస్తుందంట, యేసయ్యా నేను వాక్యం చదవాలి, వాక్యం చదవాలి, వాక్యం చదవాలి, నాకు వాక్యం నేర్పించయ్యా అని ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆమె కృప చూపించాడు. అసలు చదివేరా నా మనిషి, అక్షరం అక్షరం ఆ పొల్లులు ఒత్తులు కూడా రాని మనిషి ఈరోజు స్పష్టంగా బైబిల్ చదువుతుందండి. అంత ఆశ ఆమెలో ఉంది, నేను ఎలాగైనా బైబిల్ చదవాలి. చదువు రానా చదువు నేర్చుకొని జ్ఞానంతో నింపబడి ఈరోజు బైబిల్ చదువుతుంటే చదువు వచ్చిన మనం ఎందుకు బైబిల్ చదవకూడదు? అవునా కాదా నేను చెప్పే మాట? ఈరోజు ఎందుకు మన కార్యాలు సఫలం కావట్లేదు? ఎందుకు మనం కార్యాలు సఫలం కావట్లేదు? నిరుత్సాహంలో, కృంగుదలలో, విసుగులో ఉంటున్నాం తెలుసా? దేవుని వాక్యానికి మన గృహంలో చోటు లేదు గనక, దేవుని వాక్యానికి మన హృదయంలో చోటు లేదు గనక, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం గనక, దేవుని వాక్యానికి ఇవ్వవలసిన ప్రథమ స్థానం మన జీవితంలో మనం ఇవ్వకపోవటాన్ని బట్టి దేవుడు సన్నిధిలో దేవుని కార్యాలు మన జీవితంలో ఆలస్యం అవుతా ఉన్నాయి. ఈరోజు దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఈ నెలలో నువ్వు చేయని దాంతో నేను సఫలం చేస్తాను. ఎప్పుడంటే దేవుని వాక్యం పట్టుకోవాలి, నీ చేత్తో గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా. మనం ఈ దేవుని వాక్యాన్ని మనం మోస్తే దేవుని వాక్యం మనల్ని మోసిద్దంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? మనం మొయ్యాలి. చేత్తోనే కాదు, మన హృదయంలో నింపుకొని దేవుని వాక్యాన్ని మొయ్యాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఉదయకాలం దేవుని బిడ్డ, దేవుని వాక్యం ఏం చేస్తుంది మనల్ని అంటే, ఇదిగో సఫలపరుస్తుంది, మనం జీవించే ప్రతిదీ సఫలపరుస్తుంది. రెండోది వర్ధిల్లింప చేస్తుంది. మూడోది మనకు ఆనందాన్ని కలిగిస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది. నాలుగోది ఏంటి తెలుసా? మన త్రోవకు వెలుగై ఉంటుంది. మన త్రోవకు వెలుగై ఉంటుంది. చెప్పాను కదా, చాలా రిఫరెన్స్లు చెప్పాను కదా, విన్నారు కదా. ఇప్పుడు మీరేం చేయాలి ఈ నెల నుండి? మనం ఏం చేయాలి ఈ రోజు నుండి? మనం ఎలాగ ఈ వాక్యాన్ని వినటం వెళ్ళిపోవటమేనా? జార్జ్ ముల్లర్ గారి యొక్క విశ్వాస వీరుడని పేరు వచ్చింది. ఆయన అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుని దగ్గర పొందుకున్నారు. ఎలా సాధ్యం ఆయనకి, ఎలా సాధ్యమైన అవన్నీ అంటే రెండు వందల సార్లు బైబిల్ చదివాడు, వంద సార్లు మోకాళ్ళు వేసి చదివాడు. ఇంత వాక్యం చదివితే ఆ వాక్యమే ఆయన జీవితాన్ని ప్రభావితం చేసింది. ఈరోజు నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా దేవుని కార్యాలు మనం చూడాలి. మన కార్య మనం చేసేదంతా సఫలం కావాలంటే ముందుగా నువ్వేమి చేయక్కర్లా, కొండలు పిండి చేయక్కర్లా, నువ్వేమి మొయ్యి కష్టమైన పనులు చేయక్కర్లా. ప్రతిరోజు దేవుని వాక్యానికి సమయం ఇవ్వు.
ఉదయాన్నే లేవగానే బైబిల్ చదువు. అందరు చూసేటప్పుడు, అందరూ చూస్తున్నప్పుడు రే అటుపో ఇట్రా అంట అందరితో మాట్లాడుతూ బైబిల్ చదవటం కాదు. నువ్వు పర్సనల్గా నీ గదిలో కూర్చొని బైబిల్ చదువు, వాక్యం చదువు. వాక్యం చదువుతా ఉన్నప్పుడే ఒక వచనాన్ని దేవుడు చూపిస్తాడు. ఆ వచనం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆ వచనంతో దేవుడు నిన్ను నీతో మాట్లాడతాడు. అప్పుడు నీతో మాట్లాడి అనిపించినప్పుడు దాన్ని పదే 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 ఆ వచనాన్ని మళ్ళా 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 చదివినప్పుడు దేవుడు మాట్లాడిన ఆ వాక్యం ద్వారా మాట్లాడిన ఆ మాటలో ఉన్న మర్మమును నీకు దేవుడు బయలుపరుస్తాడు. హల్లెలూయా. మరి మేము ఎలాగా మరి ఇంట్లో కూర్చొని, మరి గదిలో కూర్చొని వాక్యం చదువుతూ ఉన్నప్పుడు చదువుతూ ఉన్నప్పుడు చదువుతూ ఉన్నప్పుడు ఒంటరిగా చదువుతున్నప్పుడు ఒక వాక్యాన్ని దేవుడు చూపించి ఆ వాక్యం ద్వారా మాట్లాడతాడు. మరలా మరలా వాక్యం చదివితే ఆ వాక్యంలోని మర్మాన్ని దేవుడు బయలుపరుస్తాడు. ఆ మర్మాన్ని తీసుకొచ్చి మేము సంఘంతో మీతో పంచుకుంటున్నాం. దేవుని బిడ్డ, ఏదేమైనా ఈరోజు నేను మీతో చెప్పేది ఏంటంటే ఒకటే మాట, దేవుడు మనం చేయబోయే సఫలపరచబోతున్నాడు. మనము చేయబోతున్న ప్రతి కార్యము దేవుడి నెలలో సఫల సఫలపరచబోతా ఉన్నాడు. అతడు చేయునదంతయు సఫలమగును. మనము చేయునదంతయు సఫలమగును. నేను చేయునదంతయు సఫలమగును. ప్రియ దేవుని బిడ్డ, విశ్వసించండి. దేవుని వాగ్దానాన్ని మీరు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడి నెలలో మనం చేసే ప్రతి కార్యము సఫలం చేయబోతున్నాడు. నీ ఉద్యోగములో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లల వివాహ విషయంలో, ఇల్లు కట్టే విషయంలో, అప్పులు తీరే విషయంలో, చదువు విషయంలో, ఆత్మీయ జీవిత విషయంలో నువ్వు ఏ కార్యము దేవుడు పేరిట నువ్వు ప్రారంభించబోతున్నావో ప్రతి కార్యమును దేవుడు సఫలపరచబోతున్నాడు. దేవుడి కృప, అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడి మాటలు దీవించును గాక. అందరూ మోకరించుదాం. దేవుడి సన్నిధిలో ఒక్క ఐదు నిమిషాలు మోకరిద్దాం. దేవుని యొక్క రక్త మాంసములు మనం పాలుభాగస్తులగుతుండగా ప్రతి ఒక్కరూ మోకరించి తలలు వంచి ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ నెలలో ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోండి. ప్రభు యొక్క శరీరము రక్తములో పాలుభాగస్తులు అవబోతున్న మనందరం ప్రార్థనలో ఉందాం. యేసు రక్తం మన మధ్యలో ఉంది. యేసయ్య శరీరం మన మధ్యలో ఉంది. ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం కూడా యేసయ్య శరీరాన్ని రక్తాన్ని తీసుకోటకు అయ్యా నన్ను పరిశుద్ధపరచమని అడుగుదాం. యేసు రక్తమును తిను త్రాగుటకు, తినుటకు, యేసయ్య శరీరాన్ని తినుటకు మనం సిద్ధపడి ఉన్నాం కదా. మనందరం మనకు మనం ఎవరికి వారం పరిశుద్ధపరచుకుందాం. ఆయన అంటున్నాడు, ఇది యేసయ్య శరీరము, యేసయ్య రక్తమును వివేచింపక తిని త్రాగువాడు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.